మేమైతే ఇప్పుడు వైజాగ్లో ఉన్న మేఘాద్రిగడ్డ రిజర్వాయర్కి వెళ్తున్నాం. మేము ఎన్ఏడి జంక్షన్లో స్టార్ట్ అయ్యాము. ఎన్ఏడి జంక్షన్ నుంచి గోపాలపట్నం మీదుగా నాయుడుతోట జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకొని మేము మేఘాద్రిగడ్డ రిజర్వాయర్కి అనేది వెళ్తున్నాం. మేమైతే ఇప్పుడు నాయుడుతోట జంక్షన్ నుంచి మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ వైపు కట్ అయ్యాము. అయితే నాయుడుతోట జంక్షన్ నుండి మేఘాద్రిగడ్డ 9 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. మేఘాద్రిగడ్డ ఊర్లోకి అయితే వచ్చాము. మేఘాద్రిగడ్డ కాలనీ, పద్మనాభపురం. ఊర్లో నుండి బాగా చివరికి వచ్చాక మనం రైట్ సైడ్ అనేది వెళ్ళాలి. ఈ పక్కన రైల్వే ట్రాక్ ఉంది, రైల్వే ట్రాక్ పక్క గుండా వెళ్ళాలి. ఇప్పుడు రైల్వే ట్రాక్ దాటుకొని అవతలకి వెళ్ళాలి. అవతలకి వెళ్ళాలంటే మనం రైల్వే టన్నెల్ నుంచి అవతల వైపు అయితే వెళ్ళాలి. ఈ టన్నెల్ లోపల అయితే చూసారా ఎంత చెత్త ఉందో. ఇక్కడ క్లీనింగ్ అది అలాంటిది ఏం లేదు, మొత్తం ఫుల్ చెత్త ఉంది. పైన ట్రాక్ మీద నుండి ట్రైన్ వెళ్తున్నట్టుంది, వెళ్ళి చూద్దాం ఒకసారి. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ మట్టి రోడ్డు మీద నుంచి వెళ్ళాలి. మొత్తం మట్టి రోడ్డే ఉంది. పక్కన మొత్తం అరటి తోట ఉంది. ఇక్కడ రిజర్వాయర్ మెయిన్ గేట్ దగ్గరికి అయితే వచ్చాము మేము. అంటే ఎంట్రన్స్ గేట్ ఇది. దీని మీద ఏదో రాసి ఉందో చూద్దాం పదండి ఒకసారి. Shri Dronamraju Satyanarayana Meghadrigedda reservoir. Okay, లోపలికైతే మేము వెళ్తున్నాం.
ఇక్కడ ఏదో బోర్డు పెట్టారు, ఏంటంటే ప్రొహిబిటెడ్ ఏరియా, నిషేధించబడిన స్థలం అని రాసింది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఒరే తమ్ముడు, డైలాగ్ చెప్పరా. మేమైతే డ్యామ్ దగ్గరికి వచ్చేసాం. అయితే వైజాగ్లో ఉన్న వాళ్ళు, ఈ లోకల్ వాళ్ళు చాలామంది డ్యామ్ని చూసే ఉంటారు. చాలామంది యూట్యూబర్లు కూడా చూపించారు. మేము చూడలేదు కాబట్టి చూద్దామని చెప్పేసి వచ్చాం మేము డ్యామ్ దగ్గరికి. అయితే ఇది చూడండి ఎంత బాగుందో అది. మేము రావడం లేట్ అయింది, ఈవినింగ్ సమయం కాబట్టి లైటింగ్ అప్పుడే ఫెయిల్ అయిపోతుంది. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా బాగుంది.
ఆ!
ప్రజెంట్ డ్యామ్ గేట్లు అయితే ఓపెన్ చేయలేదు, ఎందుకంటే వాటర్ కొంచెం తక్కువగానే ఉంటుంది. వర్షాకాలం అయితే ఎక్కువ వాటర్ రావడం వల్ల గేట్లు అనేది ఓపెన్ చేస్తారు. ఆ ఓపెన్ చేసిన సమయంలోనే చాలామంది లోకల్ వాళ్ళు వచ్చి చూస్తుంటారట. డ్యామ్ గేట్లు ఓపెన్ చేసి ఉంటే వాటర్ ఫ్లో బాగా అయ్యేది, అప్పుడు చూడడానికి ఇంకా చాలా బాగుండేది. చూసారా కనుచూపు మేర ఎంత వాటర్ ఉందో.
ఈ డ్యామ్ కోసం కొంచెం తెలుసుకుందాం. ఈ డ్యామ్ కెపాసిటీ 11 MGD. MGD అంటే full form million gallons per day. ఈ డ్యామ్ని మన ఏపీ గవర్నమెంట్ 1977లో ప్రారంభించారు. సుమారుగా ఇప్పుడు 48 సంవత్సరాలు అవుతుంది. వైజాగ్ వాటర్ సప్లై చేయడానికి one of the best source ఈ రిజర్వాయరు. అయితే దీన్ని present greater Visakha municipal corporation వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఈ డ్యామ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఫోటో షూట్స్ కానీ వెడ్డింగ్ షూట్స్ కానీ ఇక్కడ తీసుకోవచ్చు. చాలా బాగుంది. ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది కాబట్టి చూడండి ఎలా ఉందో వ్యూ. మేము రావడం బాగా లేట్ అయింది. కొద్దిగా ముందు వచ్చుంటే బాగుండేది ఇంకా. ఈ పై వైపు అయితే వెళ్దాం. ఇప్పుడు చాలామంది వచ్చినట్టున్నారు. చూడండి, మీకు ఆ కింద మట్టి రోడ్డు కనిపిస్తుంది కదా, అది మేము వచ్చిన రోడ్డు కాదు. ఇది సబ్బవరం నుంచి వచ్చే వాళ్ళకి దగ్గరగా ఉంటుంది. అసలు కిందకి వెళ్దాం. సబ్బవరం ఈ డ్యామ్లో స్నానాలు చేయకండి, ఎందుకంటే చాలా లోతుగా ఉంటుందట. ఆ కింద ఎవరో చేపలు పడుతున్నారు అక్కడ. ఇప్పుడు డ్యామ్ కిందకి వెళ్ళి అటు నుంచి చూద్దాం వ్యూ ఎలా ఉందో డ్యామ్ది.
అబ్బా చూసారే ఎంత బాగుందో. ఇటువైపు లుక్ చేద్దాం, చూడండి ఎలా ఉందో కింద నుంచి సూపర్గా ఉంది. జనాలు ఎవరు కనబడట్లేదు ఇంక ఇక్కడ, మ్యాక్సిమం అందరూ వెళ్ళిపోయారు. మేము స్టెప్స్ మీద కాకుండా ఇలా పైకి ఎక్కుకుంటూ వెళ్తున్నాం షార్ట్ కట్లోనే. ఒరే మహేష్, ఆ బిల్డింగ్ చూడు, దెయ్యం సినిమాలో బంగ్లాలా ఉంది సేమ్. లైటింగ్ మొత్తం ఫెయిల్ అయిపోయింది. చేసి సిగ్గేరేని రెండు
మనకట్టు పంతుంది.
ఇంకా దిగలేదు నేను. చీకటి అయితే పడిపోయింది. మా ఇద్దరమే ఇక్కడ దెయ్యాలా ఉన్నాం, ఇంకెవరూ లేరు. మేము కూడా వెళ్ళిపోతున్నాం. సరే ఉంటామండి మరి.